హలో అందరికీ, వరలక్ష్మి వ్రతం మీరు అందరూ ఎలా జరుపుకున్నారో అయితే కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మాత్రము చాలా బాగా జరిగిందనమాట. ఆ వీడియో అయితే ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నాను. ఈ రోజు అయితే స్కూల్ కూడా ఉంది, దానికోసం అయితేనేమో మార్నింగ్ లంచ్ బాక్స్ కూడా పెట్టాలి కాబట్టి పన్నీర్ టమాటో రైస్ అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. నేను మార్నింగ్ అయితే ఈరోజు 4 o'clockకే లేచాను అనమాట. ఏదైనా పండగ వస్తుంది అంటే చాలు నాకైతే మాత్రము చాలా టెన్షన్ వచ్చేస్తుంది. ఒక 2 వీక్స్ ముందు నుంచే నేను ప్లాన్స్ అయితే వేసుకుంటూ ఉంటాను అనమాట. దానివల్ల ఏమవుతుంది అంటే పండగ దగ్గర వచ్చే కొంది మనకైతే నైట్ నిద్ర కూడా రాదు. ఈరోజైతే నేను చాలా ఎర్లీగానే లేచేశాను. ఈ పండగ అయితే మాత్రము మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా చేయలేదు. కాకపోతే నేను ఈ యూఎస్కి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ బెంగళూరు సైడ్ నుంచి వచ్చిన వాళ్ళు అనమాట. వాళ్ళు ఈ పండగ చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే నాకు కూడా చేసుకోవాలి అనిపించి అయితే నేను కూడా స్టార్ట్ చేశాను. నేనైతే ఈ పండగ స్టార్ట్ చేసింది 2019లో స్టార్ట్ చేశాను ఫస్ట్ టైం చేయడము. ఆ రోజు కూడా అయితే మాత్రము ఆగస్టు 16th వచ్చిందనమాట ఈ ఫెస్టివల్ అనేది. అయితే ఫస్ట్ టైం నేనైతే అమ్మవారికి శారీ ఎలా కట్టాలో కూడా నాకు అంతకుముందు తెలియదు. ఇక్కడైతే నాకు కొన్ని విడిగా క్లాత్ దొరుకుతూ ఉండిందనమాట. దాన్ని అయితే తీసుకొని వచ్చి దాంతో ట్రై చేసుకున్నాను. ఫస్ట్ అయితే చాలా మంచిగా వచ్చింది. ఫస్ట్ టైం నేను అమ్మవారిని పెట్టాను కదా, ఆ అమ్మవారు అయితే మాత్రము ఇలా వచ్చారు. నేనైతే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఫుల్గా కొనుక్కొని వచ్చాను సెట్. ఆ సెట్ అయితే కూడా ఫస్ట్ టైం అమ్మవారికే పెట్టాను అనమాట. చాలా మంచిగా వచ్చింది లుక్. అప్పటి నుంచి అయితే మాత్రము ఎవ్రీ ఇయర్ పెడుతూనే ఉన్నాను అమ్మవారిని. ఎప్పుడు అయితే నేను శారీ కట్ అయితే పెట్టలేదు, బ్లౌజ్ పీసెస్తో మాత్రమే పెడుతూ ఉండేదాన్ని. ఈసారి అయితే మాత్రము శారీ కూడా కట్టాలి అనిపించి అయితే శారీ కూడా కట్టాను.
ఈ ఇయర్ అయితే మాత్రము నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అమ్మవారి విగ్రహం చూసుకోగానే ప్రతి గంటకు ఒకసారి వెళ్ళి అయితే ఆ అమ్మవారి సాయి చూసుకుంటూనే ఉండేదాన్ని అనమాట.
నేనైతే ముందు నుంచి ప్లాన్ చేస్తూ ఉన్నాను కాబట్టి అమ్మవారి విగ్రహం పెట్టాలి, పూజ ఇలా జరగాలి, ప్రసాదాలు అలా పెట్టాలి అని అయితే అనుకున్నాను. నేను ఎలా అనుకున్నానో అలా అయితే మాత్రము 100% జరిగింది ఈ ఇయర్ అయితే మాత్రము. ఇంతకుముందు కూడా జరుగుంటాయేమో, కాకపోతే నేను ఎప్పుడూ అంత పెద్దగా గమనించలేదు. ఈరోజైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసము ఇడ్లీ పెట్టేశాను. అమ్మవారికి అయితే మాత్రము ప్రసాదాలుగా పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను, దద్దోజనం ప్రిపేర్ చేస్తూ ఉన్నాను, పాయసం అయితే కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా మా అమ్మాయి లంచ్ బాక్స్ కోసం అయితేనేమో పన్నీర్ టమాటో రైస్ అయితే కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. అన్నీ అయితే ఆల్మోస్ట్ అయిపో వచ్చేసాయి. నేనైతే 6 కల్లా షవర్ చేసేసి వచ్చేసాను. అప్పుడు 6 నుంచి అయితే మాత్రము ప్రసాదాలు ఇంకా లంచ్ బాక్స్ అన్నిటికీ అయితే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసేసుకున్నాను. ఇవన్నీ పనులు అయ్యే లోపల అయితే మాత్రము 7:45 అయితే అయిపోయింది. మా అమ్మాయిని అయితే కూడా స్కూలుకి పంపించేసి తర్వాత అయితే నేను ప్రసాదాలన్నింటినీ అయితే బౌల్స్లో పెట్టేసుకున్నాను. ఆల్రెడీ నేను ముందు రోజే కొంచెం అంతా ప్రిపరేషన్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి పూజ చేయడానికి అయితే మాత్రము ఎక్కువ టైం ఏమీ తీసుకోలేదన్నమాట. చాలా ఫాస్ట్గానే అయిపోయింది. నేను 8 o'clock అలా స్టార్ట్ చేశాను, 9కి అలాగైతే అయిపోయిందనమాట పూజ అంతా చేయడం కూడా. రైస్ అయితే నేను ఒకేసారి కుక్ చేసేసాను, దద్దోజనంకి సరిపడేటట్టు, దాంతోపాటు పులిహోరకి సరిపోయేలాగైతే ఒకేసారి కుక్ చేసేసుకున్నాను.
టాప్ లేయర్లో ఉండేటువంటి రైస్ అయితే మాత్రము కొంచెం పొడవుగానే ఉంటుంది అనమాట. అందుకని దాన్ని అయితే పులిహోరలో యూజ్ చేసుకున్నాను. ఎప్పుడైతే బాటమ్ పార్ట్లో ఉండే రైస్ అయితే కొంచెం ఎక్కువగానే కుక్ అయిపోయి ఉంటుంది. దాన్ని అయితే మనం కొంచెం గంటితో నలిపితే చాలు, మెత్తగా అయిపోతుంది. దాన్ని అయితే నేను దద్దోజనంకి అయితే వాడేసుకుంటూ ఉన్నాను.
నేనైతే కొన్ని గిన్నెల్లో మాత్రమే నాన్ వెజ్ ప్రిపేర్ చేస్తాను అనమాట. కొన్ని గిన్నెల్లో అయితే నాన్ వెజ్ టచ్ అవ్వకుండా అలాగే విడిగా పెట్టుకొని ఉంటాను. దేవుడికి ప్రసాదాలు చేసుకోవడం కోసం అయితే మాత్రము ఆ గిన్నెల్ని వాడుకుంటాను.
ఎక్కువగా అయితే నేను రైస్ కుక్ చేసుకుంటూ ఉంటాను కదా, ఆ గిన్నెల్లో అయితే ఎప్పుడు నేను నాన్ వెజ్ పెట్టను. ఆ గిన్నెలే పూజకు వాడుకునేటప్పుడు అయితే వాడేసుకుంటాను. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మాత్రము ఒక స్టీల్ గిన్నెల సెట్ ఉంటుంది అనమాట. అది ఓన్లీ ఫెస్టివల్ టైంలో మాత్రమే వాడుతుంది. ముందు రోజు కడిగి పెట్టుకుంటుంది, నెక్స్ట్ డే అదే వాడుకుంటుంది అనమాట. తర్వాత మళ్ళీ కడిగేసి లోపల పెట్టేస్తుంది. ఫెస్టివల్ టైంలో మాత్రమే బయట తీస్తూ ఉంటుంది. నాకైతే మాత్రము ప్రతి పండక్కి దేవుడికి ప్రసాదం కోసము కొత్త బౌల్ సెట్ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ ఫెస్టివల్కి అయితే మాత్రము ఈ బౌల్ సెట్ కనిపించింది అనమాట. దాన్ని అయితే తీసి వాడేసుకుంటూ ఉన్నాను. ఈ గ్లాస్ బౌల్స్ కూడా మాత్రం చూడడానికి చాలా బాగున్నాయి. 6 సెట్ వచ్చింది. వీటితో పాటు ఒక పెద్ద బౌల్ కూడా వచ్చిందనమాట. దాంట్లో అయితే నేను ఫ్రూట్స్ పెట్టేద్దాము అని అయితే డిసైడ్ అయ్యాను. గ్లాసీగా ఉండడం వల్ల అయితే మాత్రము కొంచెం ఫ్యాన్సీగా అనిపిస్తూ ఉందన్నమాట. మా అమ్మవారి విగ్రహాలు అయితే ఇలా ఉన్నాయి. పూజ కూడా అయితే చేసుకోవడం అయిపోయిందనమాట. ఫస్ట్ అయితే నేను వినాయక స్వామికి అయితే పూజ చేశాను. నేను పసుపుతో గణపతిని ఏమీ చేయలేదు. ఇంట్లో ఉన్నటువంటి వినాయక స్వామి విగ్రహం ఉంటుంది కదా, ఆ విగ్రహానికే పూజ చేసేసాను. మళ్ళీ పసుపుతో గణపతిని చేస్తాం కదా, మళ్ళీ ఎక్కడ పెట్టాలో అని అయితే నాకు అర్థం కాదనమాట. దానివల్ల అయితే నేను నార్మల్గా ఉండేటువంటి వినాయక స్వామికే పూజ చేసేస్తాను. తర్వాత అయితే అమ్మవారికి పూజ చేశాను. మనం ఎప్పుడైనా సరే అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు మనము స్వామివారికి కూడా పూజ చేయాలి. అమ్మవారు అయితే మాత్రము స్వామివారు ఎక్కడుంటారో అక్కడే అమ్మవారు ఉంటారనమాట. అమ్మవారికి స్వామివారికి ఇద్దరికి అయితే కూడా అష్టోత్తరాలు చదివేశాను. నాకు సాయిబాబా అంటే కూడా ఇష్టం కాబట్టి ఆయనకు కూడా అష్టోత్తరాలు అయితే చదివేసుకున్నాను అనమాట. ఇలా అయితే పూజ జరిగిపోయింది. నేను ఈరోజు దేవుడికి పెట్టినటువంటి ప్రసాదాలు అయితే మాత్రము పులిహోర, దద్దోజనము, పాయసం చేశాను. మిల్క్ కాచి దానిలో కొంచెం బెల్లం యాడ్ చేసి అయితే అది కూడా ప్రసాదంగా పెట్టాను. క్యాష్యూ నట్స్ పెట్టాను, ఆల్మండ్స్ పెట్టాను, శనగలు, బొరుగులు, బెల్లము అయితే కూడా పెట్టాను అనమాట. ఇంకా కొన్ని ఫ్రూట్స్ అయితే పెట్టాను. అమ్మవారికి అయితే శారీ కూడా తాంబూలంగా పెట్టాను అనమాట. ఇంతకుముందు అయితే నేను ప్రతిసారి 5 రకాల ఫ్రూట్స్ అలా తీసుకొచ్చేదాన్ని. అన్ని ఫ్రూట్స్ తీసుకురావడం వల్ల అయితే ఇంట్లో తినడం లేదనమాట, మిగిలిపోతూ ఉన్నాయి. ఇంకా దేవునికి ప్రసాదంగా పెట్టి పారేయడం ఎందుకు అని చెప్పి ఈసారి అయితే నేను 3 రకాల ఫ్రూట్సే తీసుకొచ్చాను. ఫ్లవర్స్ అయితే మాత్రం నేను మా ఇంట్లో రోజ్ చెట్లు పూస్తాయి కదా, ఆ ఫ్లవర్స్ మాత్రమే వాడుకున్నాను అనమాట. నాకైతేనేమో ఒక మల్లెపూల మాల ఉంటే చాలా మంచిగా ఉన్నట్టు అనిపించింది. మల్లెపూల మాల ఇవ్వలేకపోతున్నాను అని అయితే నేను మార్నింగ్ అంతా ఫీల్ అయ్యాను అనమాట. అమ్మవారు అయితే మాత్రము నా కోరికను కూడా తీర్చేశారు ఈవినింగ్ లోపలే. నేను మా ఇంట్లో పూజ అంతా చేసుకోవడం అయిపోయిన తర్వాత అయితే నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను అనమాట.
మా ఫ్రెండ్ శారీ కట్టడంలో హెల్ప్ చేయమనింది, అందుకనేసి అయితే వెళ్ళి ఆమెకు కూడా హెల్ప్ చేశాను. వాళ్ళ ఇంట్లో అయితే ఎక్కువ మల్లెపూలు ఉన్నాయి అని చెప్పి అయితే మా ఫ్రెండ్ నాకు కొన్ని మల్లెపూలు కూడా ఇచ్చింది. అమ్మవారు నా కోరికనైతే మాత్రము వెంటనే తీర్చేశారు. నాకైతే ఇంకొక కోరిక కూడా ఉండింది. మా ఆపోజిట్ హౌస్లో అయితే మాత్రము వాళ్ళ మదర్ ఇన్లా వచ్చున్నారు. ఆమెకి ఇంగ్లీషు రాదు, తెలుగు రాదు, వాళ్ళ లాంగ్వేజ్ అయితే నాకు రాదనమాట. నేను ఆమెని ఎలా పిలవగలుగుతాను, ఎలా ఆమెకి తాంబూలం ఇవ్వగలుగుతాను అని అయితే ఆ కోరిక కూడా ఉండిపోయింది. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పూజ అయిపోయి తాంబూలం తీసుకొని ఇంటికి వచ్చేసాను అనమాట. తర్వాత అయితే నేను మా ఎదురింటి వాళ్ళకి ఇంకా పక్కన మా ఫ్రెండ్స్కి అయితే ప్రసాదం ఇచ్చేద్దాము అని చెప్పి అన్ని బౌల్స్లో అయితే పెట్టాను. ఇంకైతే నేను ఆంటీని ఎలాగో ఇంటికి పిలవలేను కదా, ఇంటికన్నా ప్రసాదం ఇచ్చి పంపిద్దాము అని చెప్పి అయితే ఫస్ట్ నేను మా అమ్మాయితో ఇచ్చి పంపించాను. వాళ్ళ ఇంట్లో అయితే మాత్రము ఎవరు డోర్ ఓపెన్ చేయలేదన్నమాట. ఇంకా మా అమ్మాయి తిరుక్కొని వచ్చేసింది. నెక్స్ట్ అయితే నేనే వెళ్ళాల్సి వచ్చింది. నేను ఇట్లా బయట వేరే వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటే వాళ్ళు అప్పుడే వచ్చారనమాట ఈ బయట నుంచి ఇంట్లోకి. ఇంకా నేనే ప్రసాదం వెళ్ళి ఇద్దాము అని చెప్పి వెళ్ళైతే బెల్ కొట్టాను. బెల్ కొడితేనేమో వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయి వచ్చి డోర్ ఓపెన్ చేశారు. వాళ్ళ అబ్బాయి వచ్చి డోర్ ఓపెన్ చేసి వాళ్ళ మదర్ని పిలిచారనమాట, నువ్వు వచ్చి తాంబూలం తీసుకో అని చెప్పేసి. ఆంటీయే వచ్చారు, తీసుకున్నారు, బ్లెస్ చేసి మరీ అయితే వెళ్ళారనమాట. నా సెకండ్ కోరిక కూడా అమ్మవారు ఈ రోజే తీర్చేశారు. ఏదైనా సరే మనము పదే పదే అనుకుంటూ ఉన్నాము అనుకోండి, అదైతే మాత్రము గ్యారంటీగా తీరిపోద్ది అనమాట. ఆ కోరికలన్నీ నాకైతే అన్నీ అలాగే తీరిపోయాయి. నెక్స్ట్ డే అయితే మాత్రం నేను మొత్తం మళ్ళీ క్లీనప్ అంతా చేసుకున్నాను, అన్నీ వాష్ చేసి కూడా పెట్టేశాను. ఇంకా మళ్ళీ వీటిని అయితే నెక్స్ట్ ఫెస్టివల్ వచ్చేదాకా ఇంకా నీట్గా సర్ది పెట్టేసుకోవాలి. అమ్మవారు హైట్గా రావడం కోసం అయితేనేమో నేను కింద అయితే ఒక ఫోమ్ పెట్టుకున్నాను, దానిపైన అయితే ఒక వేస్ లాగా పెట్టాను అనమాట. దానిపైన కలశం పెట్టి అయితే అమ్మవారిని పెట్టుకున్నాను. ఇలా చేయడం వల్ల అయితే అమ్మవారు కొంచెం హైట్గా వచ్చారు. నా దగ్గర అయితే ఇక్కడ బిందెలు లాంటివి ఏది లేవు కాబట్టి ఇలా వాడుకున్నాను. బయట అయితే షాపుల్లో అమ్మవారి విగ్రహాలు పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, వాటిని చూడగానే నాకైతే మాత్రము ఇంటికి తెచ్చేసుకోవాలి అన్నటువంటి ఆశ ఉంటుందన్నమాట. కాకపోతే పెద్ద పెద్ద విగ్రహాలు ఇంట్లో పెట్టుకోకూడదు అంటారు అని చెప్పేసి అయితే నేను ఆలోచిస్తూ ఉంటాను. నిన్న జరిగినటువంటి వరలక్ష్మి వ్రతంలో అయితే మాత్రము అన్నీ మంచిగానే జరిగాయి. ఒకటైతే మాత్రము నేనే మిస్టేక్ చేసుకున్నాను. ఆ మిస్టేక్ అయితే కూడా మీతో షేర్ చేయాలి కదా, అందుకనేసి అయితే ఈరోజు మార్నింగ్ ఆ వీడియో కూడా తీసుకున్నాను అనమాట.
నిన్న పూజ కోసం అనేసి అయితే మేము 3 కోకోనట్స్ తీసుకొచ్చాము. నేను ఎప్పుడైనా సరే ఇండియా షాప్ నుంచి కోకోనట్స్ తీసుకొస్తే అంత మంచిగా ఉండవు, అందుకనేసి అయితే నాకు కలశంలో పెట్టడానికి చాలా డౌట్ వేస్తూ ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ఒక కోకోనట్ సెలెక్ట్ చేసుకున్నాను. అది చేతిలో పట్టుకొని కొంచెం కదిలిచ్చాను అనమాట. దాని లోపల అయితే ఎలాంటి మూమెంట్ లేదు, అంటే దాని లోపల వాటర్ కూడా లేదు, ఇది పోయినట్టుందేమో అనిపించింది. అందుకనేసి అయితే దాన్ని పక్కన పెట్టేసి ఇంకొక కోకోనట్ తీసుకున్నాను. ఫస్ట్ నా చేతిలో ఉన్నటువంటి కోకోనట్ అయితే ఈరోజు బ్రేక్ చేశాను అనమాట. దాని లోపల అయితే మాత్రము పెద్ద ఫ్లవర్ ఉండింది, దాన్ని అయితే మాత్రం తినేసాను. అంతకు ముందే వీడియో తీసుకోలేదనమాట. నేను తిన్న తర్వాత మా అమ్మాయి చెప్పింది, నువ్వు వీడియో తీసుకోవడం మర్చిపోయావు అని చెప్పేసి. ఇంకా ఎలాగో 2 కోకోనట్స్ ఉన్నాయి కదా, వాటి లోపలైనా వస్తుంది అని చెప్పి అయితే వీడియో ఆన్ చేశాను.
కానీ అయితే మాత్రం ఏమీ రాలేదు. ఒక దానిలో అయితే చిన్నగా ఫ్లవర్ ఉండింది. ఫస్ట్ నా చేతిలో తీసుకున్నటువంటి కోకోనటే కనుక నేను కలశంలో పెట్టుకొని ఉంటే ఈరోజు మార్నింగ్ బ్రేక్ చేసినప్పటికైతే మాత్రం నాకు పెద్దగా ఫ్లవర్ వచ్చినట్టు అయిపోయిండేది. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటాను. ఇప్పుడైతే మార్నింగ్ నుంచి అదే ఫీల్ అవుతూ ఉన్నాను అనమాట. ఫస్ట్ మనం ఏది సెలెక్ట్ చేసుకుంటామో దానికే స్టిక్ అయిపోవాలి అనేసి అయితే. నాకు మా అమ్మాయి మీకు ఒక చిన్న ప్లేట్ చూపిస్తూ ఉన్నింది కదా, అదైతే వాళ్ళ ఫ్రెండ్ ఆమెకి గిఫ్ట్ ఇచ్చిందంట. హాలిడేస్లో ఆ అమ్మాయి ట్రిప్కి వెళ్ళినప్పుడు అయితే ఈమె కోసం అనేసి ఆ చిన్న ప్లేట్ తీసుకుని వచ్చింది. ఆ చిన్న ప్లేట్లో అయితే మాత్రం వీళ్ళు నిద్రపోయేటప్పుడు అయితే ఇయర్ రింగ్స్ లేదంటే ఫింగర్ రింగ్స్, నెక్లెస్లు అవన్నీ తీసి అయితే బెడ్ పక్కన పెట్టుకునే దానికోసం అయితే ఆ ప్లేట్ యూస్ చేసుకుంటారనమాట. మార్నింగ్ లేవగానే మళ్ళీ తీసేసుకుంటారు. మా అమ్మాయి నన్ను అయితే ఆ ప్లేట్ అడుగుతూ ఉంది. లాస్ట్ టైం ఐకియాకి వెళ్ళినప్పుడు కూడా అయితే ఆ చిన్న ప్లేట్ చూసి కావాలి అని అడిగిందనమాట. అదైతే 2 పీస్ సెట్ లాగా ఉండింది. ఈమె కింద బాటమ్ పార్ట్ ఒకటి తెచ్చింది, పైన పార్ట్ తీసుకురాలేదు. అందుకని అయితే మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కొనిలేదనమాట. ఇప్పుడైతే వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చిందని ఆమె అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. మీతో కూడా అయితే షేర్ చేసింది. కోకోనట్ని అయితే బ్రేక్ చేశాను కదా, వాటి మీద ఉన్నటువంటి షెల్ అంతా అయితే కౌంటర్ టాప్ అంతా పడిపోయింది. అందులోనూ కోకోనట్కి నేను పసుపు పూస్తున్నాను కాబట్టి ఎల్లోగా అయిపోయింది అనమాట. అందుకని సోప్ వేసి అయితే నీట్గా వాష్ చేస్తూ ఉన్నాను.
వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much for watching అండి.